నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Ankamma Rao గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, మచిలీపట్నంలో అందరు తెలిసిన విషయమే, పేర్ని నాని ఒకప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఆయన నోటికి హద్దు అదుపు లేదు. సో ఆయన ఏదైతే రేషన్ మాఫియా కుంభకోణంలో ముప్పై కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది, నేను విచారణలో తేలింది. అందులో భాగంగా వాళ్ళ మేనేజర్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది, తేజ ఆయన పేరు. సో ఈ కేసు అనేది రోజు రోజు పెద్ద అవుతుంది. ఇది పేర్ని నాని కుటుంబానికి ఉచ్చు బిగించుకుంటుందా అనే ఒక వార్తలు కూడా బాగా వైరల్ అవుతుంది. సో దాని మీద మీ విశ్లేషణ.
నిస్సందేహంగా ఇందులో దోషులనే వాడు ఎవరు తప్పించుకోలేరు. వాళ్ళు అక్కడ జరిగిన కుంభకోణంలో మా పాత్ర ఉందని చెప్పని వాళ్ళకై వాళ్ళే ఒప్పుకున్నట్టు.
ఓకే
ఎందుకంటే ఏ రోజైతే వాళ్ళు సబ్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళేసి చెక్ ఇచ్చేసి నష్టపరిహారం మేము చెల్లిస్తున్నామని చెప్పని లిఖితపూర్వకంగా ఏదైతే చెప్పారో ఆ రోజే అక్కడ జరిగిన కుంభకోణంలో వాళ్ళ పాత్ర ఉంది, వాళ్ళ ప్రమేయం ఉంది, వాళ్ళ ద్వారానే జరిగిందనేది నిర్ధారణ అయింది. ఇప్పుడు అతను అంతవరకే ఆగిపోతుందేమో, ఈ డబ్బులు కడితే సరిపోతుందేమో, పెనాల్టీ వేసి దాన్ని వాళ్ళ నష్టం మనం కడితే సరిపోతుందేమో అని భావించాడే తప్ప, ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కుంభకోణానికి సంబంధించి రేషన్ మాఫియాలో తన పాత్ర కూడా ఉంది కాబట్టి తప్పించుకోవాలని చెప్పి ముందుగా ప్రయత్నం చేశాడు.
ఓకే
ఆ ప్రయత్నంలో భాగంగా రకరకాలుగా వాళ్ళకున్న వెలుసుబాట్లు ఏముంటాయో వెతుక్కున్నాడు, కానీ ఎక్కడ ఏమి దొరకలేదు. చివరగా అంతిమంగా Chandrababu నాయుడు గారిని మంచివాడిగా చిత్రీకరిస్తూ స్థానిక మంత్రి గారు శాసనసభ్యుడైనటువంటి కొల్లు రవీంద్ర గారిని ప్రతినాయకుడిగా చిత్రీకరిస్తూ Chandrababu నాయుడు గారు వాళ్ళని మందలించాడు, ఆడవాళ్ళ మీద మీ ప్రతాపం అని చెప్పి చెప్పాడు. ఈ విధంగా ఒక రకమైనటువంటి మైండ్ గేమ్ ఆడాడు అనేది మాత్రం వాస్తవం.
అంటే Chandrababu గారిని బాగా పొగట్టం, పొగిడితే కేసు కొట్టేస్తారంటారు.
అంటే పొగట్టం, పొగిడితే కొంచెం ఆయన ఇదన్నీ దృష్టిలో పెట్టుకుని చూసారా ఆడవాళ్ళ మీదకి వెళ్తున్నారు, అక్కడ చట్టం తన పని తాను చేసుకుపోతా ఉంది కాబట్టి చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అతను అన్నట్టు పేర్ని నాని అన్నట్టు నిస్సందేహంగా అతని మీద కక్ష సాధించి చర్య కనుక కొల్లు రవీంద్ర తీసుకోవాలని భావించి ఉన్నట్టయితే అధికారంలోకి వచ్చిన మూడో రోజే చేసేవాళ్ళు. చాలా ఉదంతాలు ఉన్నాయి వాళ్ళ మీద, కానీ అలాంటి ఉదంతాలు వాళ్ళు దాన్ని అందిపుచ్చుకోలేదు.
ఓకే
చట్టపరంగా వీళ్ళు ఏదైతే బియ్యంలో దొరికారో దానికి సంబంధించిన ఆధారాలు అన్నీ కూడా వాళ్ళు సేకరించిన తర్వాత వాళ్ళు ఎటు పాలుపోలేని పరిస్థితుల్లో, తప్పించుకోవడానికి వీలుగాని పరిస్థితుల్లో తప్పనిసరి అయి ఈరోజు చట్టం ముందు మేమే దోషులు అని చెప్పిన వాళ్ళకై వాళ్ళు ఒప్పుకున్నారు. ఇది గమనించుకోవాల్సిన అంశం.
ఓకే
ఈ క్రమంలో దానికి సంబంధించిన వాళ్ళందరూ ఇప్పుడైతే ఎవరైతే ఉన్నారో లారీ డ్రైవర్ కానించి అక్కడ ఉన్న సిబ్బందిని, అలాగే మేనేజర్ని, వీళ్ళందరిని కూడా అదుపులో తీసుకున్నారు. వాళ్ళ ద్వారా మొత్తం వివరాలు కూడా రేపు సేకరిస్తారు. ఇప్పుడు పద్నాలుగు రోజులు వాళ్ళకి రిమాండ్ విధించడం కూడా జరిగింది. తదుపరి అంశం ఆమె ఉంది కాబట్టి ఆమె వరకే వెళ్తుందా, లేకపోతే దీంట్లో ప్రధాన పాత్రధారి అయినటువంటి పేర్ని నానికి తెలియకుండా ఏమీ జరగదు కాబట్టి సతీమణి పేరు మీద అది పెట్టారు. ఆడవాళ్ళని పెట్టు ఆడవాళ్ళని అడ్డం పెట్టుకున్నాడనే అభియోగం కూడా మన కళ్ళ ముందు కనపడతానే ఉంది కాబట్టి ఇంతవరకే ఆగిపోతుందా, పేర్ని నాని దగ్గరికి వాళ్ళ కుమారుడి దగ్గర కూడా వెళ్తుందంటే నిస్సందేహంగా వాళ్ళ వైపు కూడా వీళ్ళు చూపిస్తున్నాయి అనేది జగమెరిగిన సత్యం.
అంటే ఇదంతా నడిపించింది పేర్ని నాని వాళ్ళ కొడుకు అని చెప్తున్నారు, దానికి ఏమంటారు?
ఎవరన్నా సరే ఇప్పుడు ఆ పేర్ని నాని అయినా కొడుకైనా సరే, పేర్ని నాని కొడుకు ఎలా సాధిస్తాడు? తండ్రి మంత్రి, తర్వాత మంత్రి పదవి పోయిన తర్వాత శాసనసభ్యుడు, ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఏగవాలకుండా Pawan kalyan గారి మీద ఒంటికాల మీద వెళ్ళిన వ్యక్తి, తన యొక్క వాగ్దాటితోటి తిమిని బొమ్మిని చేయగలిగిన వ్యక్తి, అలా చేసుకుంటా చేసుకుంటా వచ్చిన వ్యక్తి. మరి ఆ వ్యక్తి అండదండలు లేకుండా ఆ వ్యక్తి తెలియకుండా కుమారుడు చేస్తాడా? ఇవన్నీ ఇవన్నీ చెప్పుకోవడానికి హాస్యాస్పదంగా ఉంటాయి. నిస్సందేహంగా అతని ప్రమేయంతో జరిగింది. కాకపోతే కొంచెం చురుగ్గా, ఎందుకంటే నేను ఎటు పోటీ చేయట్లేదు కాబట్టి నా కొడుకు తర్వాతే నిలబడతాడని చెప్పి అట్లా అతన్ని నిలబెట్టారు కదా.
అవును.
మరి అంటే రాజకీయ వారసుడిగా ఎదిగేవాడికి రాజకీయం కంటే కూడా ఇలా ఎలా సంపాదించాలో మార్గాలు చూపించి ఉంటాడు.
ఓకే.
ఎలా అంతం చేశాడు కాబట్టి ఇదిగో ఇట్లా చేయరా బాబు, ఇట్లా చేస్తేనే తప్ప డబ్బులు రావు, మనకు రాజకీయాల్లో ఏమొస్తాయి, కబ్జాలు చేస్తే వస్తాయి, కుంభకోణాలు చేస్తే వస్తాయి, కానీ రాజకీయం చేస్తే ఏముంటుందో ఆస్తులు కరిగిపోతూ ఉంటాయి, మనం ఆస్తులు పెంచుకోవాలంటే ఈ విధమైన పందాలు వెళ్ళాలని చెప్పని కొడుకు నేర్పుంటాడు. దానికి మూల్యం ఈరోజు వాళ్ళు చెల్లించుకుంటున్నారు. కొంచెం ముందు వెనక జరుగుతున్న పరిణామాలు ఏంటంటే కొంచెం ముందు వెనక.
ఓకే.
ఇప్పుడు ఆ విషయం కొంచెం తొందరగా ఇది రాష్ట్ర వ్యాప్త కుంభకోణం అయిపోయింది,
అవును.
దేశానికి అప్రతిష్ట తీసుకొచ్చే కుంభకోణం అయిపోయింది. కాబట్టి దీన్ని అంత తొందరగా ఎవరిని దీంట్లో బాధ్యులైన వాళ్ళని వదులుతారని అయితే నేనైతే భావించట్లేదు. ఆ భాగంలోనే ప్రస్తుతానికి ఇక్కడ ఇంకా సాక్ష్యాధారాలు బాగా దొరికినాయి కాబట్టి ముందుగా ఇక్కడ నుంచి మొదలు పెడతారని, బందర్ నుంచి మొదలు పెడతారని అయితే నేను భావిస్తున్నాను.
అంటే పార్టీ వచ్చినా సరే ఆ ప్రజల్లో సంతోషం కనిపించట్లేదు, ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేకపోతున్నారని ప్రజలు కూడా భావోద్వేగానికి గురవుతున్నారు. దానికి
నిస్సందేహంగా ప్రజలు, శ్రేణులు, కొంతమంది నాయకులు కూడా దానికి బాధపడతానే ఉన్నారు.
ఎందుకు వదిలిపెడుతున్నారు ఊరికి వాళ్ళని? దొరికారు కదా.
నిస్సందేహంగా ఆ విషయంలో కూటమి ప్రభుత్వం కొంచెం అలసత్వం వహిస్తుంది అనేది కళ్ళ ముందు కనపడుతున్నట్టు వాస్తవం, మనం కాదనలేని వాస్తవం కూడా.
ప్రభుత్వం వచ్చినా సరే ఇప్పటికీ కడప జిల్లాలో ఒక ఎంపీడీ మీద ఒక మాజీ ఎంపీపీ, అంటే ఇప్పుడు ఎంపీపీ కొనసాగుతూనే ఉన్నారు, వాళ్ళ కొడుకు వెళ్ళి దాడి చేయడం అంటే ఇది చాలా హాస్యాస్పదం అని చెప్పుకోవచ్చు.
చూశారు కదా, అక్కడ అంకుశం సినిమాని గుర్తు చేశారు కదా అక్కడ ఉన్న స్థానిక పోలీసులు.
చూసాం, చంప మీద కొట్టడం.
అంటే కొన్ని చోట్ల జరుగుతున్న పరిణామాలు కొంత తృప్తికరంగా ఉన్నా కూడా సంతృప్తికరంగా ప్రజలు కానీ శ్రేణులు కానీ లేరనేది వాస్తవం. ప్రజలు ప్రశాంతమైన వాతావరణం ఉందని సంతోషపడుతున్నారు, అంతవరకు ఒప్పుకోవాలి. పథకాలు సక్రమంగా అందుతున్నాయి, అంతవరకు ఒప్పుకోవాలి. రహదారులు బాగు చేస్తున్నారు, అంతవరకు ఒప్పుకోవాలి. ఆ విషయంలో సంతోషంగానే ఉన్నారు వీళ్ళు. అలాగే పరిశ్రమలు వస్తున్నాయి, ఉద్యోగ నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు, పరిశ్రమలు తీసుకొస్తానే ఉన్నారు. ఆ విషయంలో ఎవరు కూడా అసంతృప్తి అయితే లేదు. కానీ వీటన్నిటికి కాదు మిమ్మల్ని గెలిపించింది మేము, వాళ్ళు చేసినటువంటి అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, హత్యలకి వాళ్ళని శిక్షిస్తారని చెప్పని ప్రజలు ఇప్పటికీ భావిస్తున్నారు. వీళ్ళు రేపు పొద్దున ఇరవై లక్షల వేల ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు తీసుకొచ్చినా ఇలా కనుక ఇట్లానే వదిలేస్తే తృప్తికరంగా ఉండరు వాళ్ళు. ఇది గమనించుకోవాలి. ఎందుకంటే బాధలు పడింది వాళ్ళు, అనుభవించింది వాళ్ళు, నరకయాతన అనుభవించింది వాళ్ళు, వాళ్ళ ఆస్తులు పోగొట్టుకుంది వాళ్ళు, ఒక కుటుంబ సభ్యులను పోగొట్టుకుంది వాళ్ళు ప్రజలు. మీరేదో ఉపశాంతి కలుగజేస్తా అంటే వాళ్ళకి ఉపశాంతి ఎలా కలుగుతుంది? దానికి బాధ్యులైన వాళ్ళని శిక్షలేస్తే, అవినీతి పరులను శిక్షలేపిస్తే, అవినీతి పరుల్ని హత్యలు చేసిన వాళ్ళని, దోపిడీలు చేసిన వాళ్ళని, దొంగతనాలు చేసిన వాళ్ళని కారాగారంలో కూర్చోబెడితే వాళ్ళని కొట్టమని తిట్టమని చెప్పట్లేదు వాళ్ళు. ఇప్పటికీ కొంతమంది ఆ అవినీతి చేసిన వాళ్ళు నాయకులు పార్టీలు మారుతా ఉన్నారు, కూటమిలోకి వస్తూ ఉన్నారు. వాళ్ళ అనుచరులు ఇప్పుడున్నటువంటి గెలిచిన శాసనసభ్యుల దగ్గరకు వచ్చి ఇంకా కొన్ని చోట్ల వాళ్ళే పెత్తనం చేస్తుంటే ప్రజలు ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు.
అగ్రవర్ణాల మీదే ప్రభుత్వం పెత్తనం చాలా, అంటే అగ్రవర్ణాల మీదే పెత్తనం చలాయించట్లేదు, అణగారిన వర్గాల మీదే పెత్తనం చలాయిస్తుంది చెప్తున్నారు.
ఇవన్నీ ఇప్పుడు రెడ్డి గారు కదా, ఆయన నిన్న జరిగింది రెడ్డి గారే కదా కడపలో, మరి పేర్ని నాని గారు, ఇవన్నీ చూస్తూ ఉంటే వీళ్ళు ఏమన్నా బలహీన వర్గాల వాళ్ళు అయితే కాదు కదా, ఇది గమనించుకోవాలి.
అవును, వాళ్ళు కేవలం మాటలతో సరిపెట్టిపోతున్నారు, మిగతా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. అంటే బోరుగడ్డ అనిల్ కావచ్చు, మరి కొంతమంది నాయకులు కావచ్చు.
అక్కడ అరెస్ట్ అక్కడ అక్కడ అరెస్ట్ అయ్యారు కదా, అక్కడ అరెస్ట్ అయ్యే వర్రా రవీంద్ర రెడ్డి ఏమన్నా బలహీన వర్గాలాడా? కాదుగా. ఇదే భూతత్వంలో చూపించడానికి ఏంటంటే అవకాశం వీళ్ళు కలగజేస్తున్నారు, అది మాత్రం నేను ఒప్పుకుంటాను. ఈ కూటమి ప్రభుత్వం అలా మాట్లాడుకునే అవకాశాన్ని మాత్రం కలగజేస్తూ ఉంది అని చెప్పని Chandrababu నాయుడు గారి చిత్తశుద్ధిని మనం ఇక్కడేమి వంగబెట్టాల్సిన అవసరం అయితే లేదు, Pawan kalyan గారి గురించి కూడా. కాకపోతే జరుగుతున్న పరిణామాలు కొంచెం మింగుడు పడనమాట వాస్తవమే ప్రజలకి. ఆ విధంగా కనుక వెళ్తే సంపూర్ణంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ యవనికలో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది మనుగడ సాగించకూడదు, ఆ పార్టీ అనేది ఇక జీవితంలో రాజకీయంలో ఉండకూడదని చెప్పని ప్రజలు తీర్పిచ్చారు. ప్రజా తీర్పును గౌరవించండి, ఆ విధంగా మీరు ముందడుగులు వేయండి. రోజుకు ఒక అంశాన్ని బయటకు తీసుకొస్తున్నారు, అది పత్రికల్లో ప్రకటనలకి లేదా మీరు ప్రసార మాధ్యమాల్లో మాట్లాడుకోవడానికే పనికొస్తుందనే భావనలో ప్రజలు ఉన్నారు. మీరు కష్టపడుతున్నారు, పరిశ్రమలు తీసుకొస్తున్నారు, బూడిదలో పోసిన పన్నీరు మాత్రం చేసుకోవద్దు.
ఓకే
రాజకీయంలో హత్యలుండవు, అన్ని ఆత్మహత్యలే ఉంటాయి. మంచి అవకాశం కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు, మళ్ళీ అది పురుడు పోసుకునే విధంగా మీరు ప్రయత్నం చేయొద్దు వైఎస్ఆర్సీపీ పార్టీని.
ఓకే
ఇది ప్రజలందరూ బలంగా కోరుకుంటున్నారు. దానివల్లే ప్రజల మీద అసంతృప్తి ఉంది తప్ప ఈ ఈ కార్యక్రమాలు లేకపోతే అభివృద్ధి గురించో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. వాళ్ళైతే ప్రశాంతమైన ఉన్నారు, వాళ్ళు ఏది కోరుకున్నారో ఆ ప్రశాంతం ఉంది. ఒక్క అవినీతి పరులను అదుపులో తీసుకోవట్లేదనే భావన తప్ప.
ఓకే
అది కూడా నా ఉద్దేశం ప్రకారం ఇలాగే కొనసాగుతూ ముందుకెళితే పరిశ్రమలు వచ్చి పనులు అందరికీ అందుబాటులో వచ్చేసి తీరిక లేకుండా పనులు చేసుకొని ప్రతి వాళ్ళకి పని కల్పించి ప్రతి ఎకరాకి నీరు అందిస్తే ఇవన్నీ కూడా మర్చిపోతారు.
అందులో సందేహం ఏం లేదు. కాకపోతే పెట్టుబడిదారులు వస్తారా రారనే మీమాంస మాత్రం కొంత ఉంది. వాళ్ళు కూడా వస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇవి పట్టించుకోవట్లేదు, మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాదనే భావనలో వాళ్ళు ఉన్నారు. ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకొని కొంత వాళ్ళ బాధ ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఉపశాంతి కలగాల. రఘురామకృష్ణరాజు గారు చేసినట్టుగా దాడి చేయమని కోరుకోవట్లేదు. అచ్చెన్నాయుడు గారి లాగా అర్ధరాత్రి పూట ఆయన అస్వస్థతలో ఉన్నా కూడా అదుపులో తీసుకుని ఇబ్బంది పెట్టినట్టు ఉండాలని కోరుకోవట్లేదు.
ఓకే.
ఇట్లా మిగిలిన నాయకులను ఏ విధంగా అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి చేసినట్టు చేయాలని ప్రజలైతే కోరుకోవట్లేదు. కానీ వాళ్ళని అలా తిరగనివ్వద్దు. కళ్ళ ముందు వాళ్ళు చేసిన పాపాలు శాపాలు అవి కనపడతా ఉన్నాయి కాబట్టి, వెంటాడుతూ ఉన్నాయి కాబట్టి వాళ్ళని అదుపులో తీసుకోండి, శిక్షించండి అని కోరుకుంటున్నారు. ఆ విధంగా ఈ కూటమి ప్రభుత్వం పైనుంచి చట్టపరంగానే ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు చట్టపరంగానే ఆధారాలు కనపడుతున్నా కూడా న్యాయస్థానం కూడా ఇంక ఈ ప్రభుత్వాన్ని పిఎస్ఆర్ ఆంజనేయుల విషయంలో తప్పుపట్టిన ఉదంతాన్ని కనుక మనం గమనించుకుంటా ఉంటే అది అయిన తర్వాత కూడా ఇప్పటి వరకు అతని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి ప్రజలు ఇంకొంచెం ఈ ప్రభుత్వం మీద ఇబ్బందికరంగానే వాళ్ళు బాధి భావిస్తూ ఉన్నారు. దీన్ని సర్దిద్దుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా Chandrababu నాయుడు గారికి ఉంది. Chandrababu నాయుడు గారే ఈ రాష్ట్రాన్ని కాపాడగలడు, ముందుకు తీసుకెళ్ళగలడు, మన భవిష్యత్తుని ఆయన ముందుకు తీసుకెళ్తాడు, మన భవిష్యత్తుకి ఆయనే భరోసాని నమ్మి అందరూ ఆయన ఆయన ఉన్న కూటమికి అధికారాన్ని చేపట్టారు. కాబట్టి ముఖ్యంగా ఈ బాధ్యత అంతా కూడా Chandrababu నాయుడు గారి మీద ఉంది అని చెప్పి అయితే నేను భావిస్తున్నాను. దీనికి స్థానిక శాసనసభ్యులు చాలామంది కూడా సహకరించట్లేదు Chandrababu నాయుడు గారికి. ఇది గమనించుకోవాల్సిన అంశం.
ఓకే.
నేను మరోసారి చెప్తున్నాను, చాలామంది శాసనసభ్యులు Chandrababu నాయుడు గారి ఆశయాలకు అనుగుణంగా, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేయట్లేదు అనేది మాత్రం వాస్తవం.
అందుకే అంత కాన్ఫిడెంట్ చెప్తున్నారు, మీకు ఏమన్నా జరిగిందా sir?
నిస్సందేహం. చాలా ఆధారాలు కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. చాలా అంటే చాలా ఆధారాలు కనపడతా ఉన్నాయి. నిస్సందేహంగా చెప్తున్నాను, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
Okay okay sir, thank you sir.
Thank you.